అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మీ పిల్లలు నిద్రలో భయపడుతున్నారా? నిద్రలో లేచి కలవరపడి ఏడుస్తున్నారా? నిద్రలో భయపడే పిల్లల కోసం ఈ వీడియో ఉపయోగపడుతుంది. చాలామంది పిల్లలు నిద్రలో భయపడుతూ ఉంటారు, లేచి ఏడుస్తూ ఉంటారు, అంటే కలవరపడుతూ ఉంటారు. చిన్నపిల్లలకి చెడు దిష్టి తగలడం వల్ల, చెడు కలలు రావడం వల్ల, చెడు జిన్నాతుల ప్రభావం వల్ల పిల్లలు అప్పుడప్పుడు నిద్రలో లేచి భయపడుతూ ఉంటారు. అలాంటి వారు నేను చెప్పింది చేయండి, ఇంక నుండి మీ పిల్లలు నిద్రలో భయపడరు, కలవరపడరు, లేచి ఏడవరు. ముందుగా మనం ఒక హదీస్ను పరిశీలిస్తే సహీహ్ బుఖారీ హదీస్ నంబర్ 5017 హజరత్ ఆయిషా రజియల్లా అన్హా వారు తెలియజేస్తున్నారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రాత్రి పడుకునే ముందు సూర ఇఖ్లాస్, సూర ఫలక్, సూర నాస్ ఈ మూడు సూరాలను చదివి తన శరీరంపై ఊదేవారు. ఈ విధంగా 3 సార్లు చేసేవారు. సూర ఫలక్ సూర నంబర్ 113, సూర నాస్ సూర నంబర్ 114. ఈ రెండు చాలా అద్భుతమైన సూరాలు. ఎవరైతే చిన్నపిల్లలు నిద్రలో భయపడుతూ ఉంటారో, మనసులో చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయో, భయం వస్తూ ఉంటుందో, అలాంటి వారి కోసం ఈ రెండు సూరాలు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఏ పిల్లలైతే నిద్రలో భయపడుతూ ఉంటారో అలాంటి వారి కోసం తల్లిదండ్రులు ఇలా చేయండి. పిల్లలు పడుకునే ముందు తల్లిదండ్రులు సూర ఇఖ్లాస్, సూర ఫలక్, సూర నాస్ ఈ మూడు సూరాలు 3 సార్లు చదివి పిల్లల యొక్క చేతుల మీద, పిల్లల యొక్క మొహం మీద, పిల్లల యొక్క ఛాతీ మీద, మొత్తం శరీరం మీద ఊదండి. దాని తర్వాత ఆయతుల్ కుర్సీ కూడా చదవండి. తర్వాత అల్లాతో దువా చేయండి. ఓ అల్లా, నా బిడ్డను చెడు జిన్నాతుల నుండి, చెడు దిష్టి నుండి, చేతబడి యొక్క ప్రభావం నుండి రక్షించని చెప్పి తప్పకుండా దువా కూడా చేయండి. ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ ఉండండి. మీ పిల్లలు ఇన్షా అల్లా నిద్రలో భయపడరు. ఈ వీడియో లైక్ చేసి తప్పకుండా మీ బంధుమిత్రులకు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లాహు ఖైరన్.
Prophet Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ అయినటువంటి తల్బీనాను కూడా తినే ప్రయత్నం చేయండి. తల్బీనా అనేది ప్రవక్త ముహమ్మద్ వారు వ్యాధిగ్రస్తులకు సిఫార్సు చేసిన ఆహారం. తల్బీనా అనేది అనేక వ్యాధులకి ఉపయోగపడుతుంది. తల్బీనా వల్ల ఊహించని లాభాలు ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు ఎవరైనా తల్బీనా తినొచ్చు. తల్బీనా వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. తల్బీనా వల్ల గుండె వ్యాధులు దూరం అవుతాయి, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది. ఇంకా స్త్రీలైతే యూరిన్ ఇన్ఫెక్షన్ దూరం అవుతుంది. పిల్లలు లావు పెరగకపోయినా, హైట్ పెరగకపోయినా, సరిగా తినకపోయినా తల్బీనా తినిపించండి. తల్బీనా అనేది న్యాచురల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మా దగ్గర న్యాచురల్ సహజ సిద్ధమైన తల్బీనా అనేది అందుబాటులో ఉంది. కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. తప్పకుండా తల్బీనా ఒక్కసారైనా తినే ప్రయత్నం చేయండి. తర్వాత మీరే ఆర్డర్ చేసి మరీ తెప్పించుకుంటారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే ఈ నెంబర్ కాల్ చేయండి.